వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
ఐషు, నేను నార్మల్గా మనం మాట్లాడుతూ ఉంటాం కానీ ఇప్పుడు ప్రొఫెషనల్గా అంటే లైక్ అరే నవ్వగా అయితే ప్రొఫెషనల్గా లైక్ ఎలా నీ జర్నీ స్టార్ట్ అయ్యింది, ఏంటి, ఆడియన్స్కి ఎలా దగ్గర అయ్యావు, ఈ విషయాలన్నీ మనం ఎప్పుడు చాలా తక్కువ మాట్లాడుకున్నాం. అది ఈ ఇంటర్వ్యూ ద్వారా అవన్నీ మాట్లాడుకొని జనాలందరికీ నీ అభిమానులకి తెలిసేలా చేద్దాం. ఓకే ఎలా వచ్చావు ఇండస్ట్రీలోకి, అసలు ఎందుకు వచ్చావు ఇండస్ట్రీకి?
ఓకే. ఎందుకు వచ్చావు?
నవ్వక.
అదేం క్వశ్చన్? ఓకే, ఇంకో ముందే చెప్తున్నా, అంటే నువ్వు క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసావు కాబట్టి పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగద్దు.
అడగను.
అడిగితే కనుక మీ ఆంటీ నన్ను వాకౌట్ చేసామన్నారు, నువ్వు ఆన్సర్ చేయకు అని చెప్పి పంపించారు. సో యా, ఇది కట్ చేస్తున్నావు ఏంటి?
ఎందుకంటే ఇలాగా వచ్చా?
కట్ చేయొద్దు.
లేదు, ఎందుకంటే ఇలా అని చెప్తున్నాను.
నో, మీ ఆంటీ కదా, మీరు మీరు ఆంటీ తర్వాత నేను చెప్పా, నేను చెప్పా.
ఆంటీ వద్దు,
ఒక ఒక డైలాగ్ చెప్తావు కదా, చెప్పనా?
ఒకటి వద్దు వద్దు, బ్యాడ్ అయిపోతాను.
చెప్తా. ఓకే సరే. అంటే ఇప్పుడు వరకు బేసిక్గా నువ్వు అందరినీ బ్యాట్ చేసావు కదా, ఈ రోజు నేను వచ్చాను నేను బ్యాట్ చేయడానికి.
అర్థమైపోయింది స్టార్టింగ్.
సరే వద్దులే. ఓకే సీరియస్, ఇప్పుడు సీరియస్. నేను అసలు ఇండస్ట్రీకి ఎలా వచ్చాను అంటే, నేను కాలేజ్ టైంలో ఉన్నప్పటి నుంచి మోడలింగ్ చేసేదాన్ని. సో మోడలింగ్ తర్వాత నాకు కొంచెం మనీ కావాలి సర్వైవల్ పాయింట్కి. చాలా యంగేజ్లో రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వచ్చింది. సో ఎవరో చెప్పారు ఇలా ఆడిషన్స్ జరుగుతున్నాయి, సీరియల్ ఆడిషన్స్ వెళ్ళు అంటే నేను సీరియల్ ఆడిషన్కి వెళ్ళాను అనమాట. వెళ్తే విజయవాడ అక్కడ ఒక ఏదో హోటల్లో పెట్టారు. వెళ్ళాను జీ తెలుగు ఆడిషన్స్కి. వెళ్తే వాళ్ళు ప్రొఫైల్ తీసుకున్నారు, డైలాగ్ చెప్పాను, అంతా ఓకే అన్నారు. మరి ఏమైందో తెలీదు, నాకు కాల్ రాలేదు. బట్ తర్వాత ఈటీవీ నుంచి కాల్ వచ్చింది. వాళ్ళకి నెంబర్ ఎలా వెళ్ళింది అంటే ఏమో సమ్ ర్యాండమ్ ఎవరో పంపించారు, మరి నాకు తెలీదు ఎలా వెళ్ళింది అనేది. మోడలింగ్ తరపునో లేకపోతే ఇటు నుంచో పంపించారు. నాగార్జున గారు అని కో డైరెక్టర్ ఉండేవాళ్ళు. సో ఈటీవీకి ఫస్ట్ కాంచనమాల క్రిష్ గారి ప్రాజెక్ట్ అనమాట. సో అలా నేను ఆయన ద్వారా ఎంటర్ అయ్యాను. సో అలా సక్సెస్ఫుల్లీ ఇండస్ట్రీలోకి వచ్చాను.
ఇండస్ట్రీని.
ఆ సీరియల్స్ చేస్తున్నప్పుడే నాకు నాన్ లైక్ షార్ట్ ఫిలిమ్స్ అని, వెబ్ సిరీస్ అని, మూవీ, నేను సీరియల్ చేస్తున్న ఫస్ట్ ఇయర్ నుంచే మూవీ చేయడం స్టార్ట్ చేశాను. సో అట్లాగా మంచి ఆపర్చునిటీస్ రావడం అవన్నీ జరిగాయి.
ఓకే. అంటే ఇండస్ట్రీకి ఫ్యామిలీ ఒప్పుకున్నారా నీకు? ఏం అనలేదా?
ఏమనలేదా అంటే లైక్ చాలా అంటే ఇండస్ట్రీకి వచ్చే ముందు చాలా మంది చాలా చెప్తారు కదా, అలాగే భయపడ్డాము.
అవును.
కానీ బట్ ఒక ఒక స్ట్రాంగ్ స్టెప్ తీసుకోవాలి మనం ఏదన్నా, మనం కదా, మనం కరెక్ట్ గా ఉంటే ఎవడు ఏం చేయలేడు అనే ఇదిలో నేను ఒక డేర్ స్టెప్ తీసుకుని, అప్పటి వరకు పక్కనే స్కూల్, పక్క సందులో స్కూల్, పక్క క- సందులో కాలేజ్, అట్లా వెళ్ళేదాన్ని.
Hmm. Hmm. Hmm.
నాకేం తెలీదు.
ఉమ్, ఉమ్,
అలాంటిది అలా ఫస్ట్ టైం నేను మమ్మీ కలిసి హైదరాబాద్ వచ్చాము. ఫ్యామిలీ ఒప్పుకుంటుంది అంటే my mom is interested only. అంటే నువ్వేం చేసినా the best ఇస్తావు, నువ్వు చెయ్యి, నీ వెనకాల నేను సపోర్ట్ చేస్తాను.
ఉమ్, Hmm. Hmm.
మమ్మీ ఎప్పుడూ సపోర్టివ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
డాడ్ మామ్ సపరేట్ అయిపోయారు.
ఉమ్,
సో ఆ టైంలో నేను చెప్పా కదా, నాకు మనీ, నా సర్వైవల్ పాయింట్ కావాలి నాకు. నేను కాలేజ్ చదువుకుంటున్నాను, నా కాలేజ్ ఫీజు కట్టుకోవాలి, మా తమ్ముడు కాలేజ్ ఫీజు కట్టాలి.
ఉమ్,
సో నాకెవరు లేరు వెనకాల కట్టేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఆ, చాలా అంటే చాలా జాబ్ చేసా. లిటరల్లీ నేను హోమ్ ట్యూషన్స్ చెప్పేదాన్ని, మెహందీస్ పెట్టేదాన్ని, ఈవెంట్స్ చేసేదాన్ని, హోస్టింగ్ చేసేదాన్ని, ఈవెంట్స్ ఆర్గనైజ్ చేసేదాన్ని.
ఉమ్, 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 Hmm. ఉమ్, ఉమ్.
అలా ఎవ్రీ స్టెప్ ఏరోబిక్స్ చెప్పేదాన్ని అందరి ఇంటికి వెళ్ళి.
అలా అలా అంటే మమ్మీ డాడీ సపరేట్ అయిపోయాక నువ్వు ఇండస్ట్రీకి?
When I was sixteen they got separated. It's been ten years.
బా ఆ, ఆ.
Yeah.
Okay, ఇప్పుడు ఓన్లీ మమ్మీతోనే ఉంటున్నావు?
మమ్మీ, నేను, తమ్ముడు.
మమ్మీ, నువ్వు, తమ్ముడు.
Happy family, sweet family.
ఎప్పుడు మీ స్టోరీస్ కూడా ఎప్పుడు మమ్మీ తమ్ముడు, మమ్మీ తమ్ముడు.
మమ్మీ తమ్ముడు.
మా తమ్ముడు ఎక్కువ ఇష్టమా, మమ్మీ అమ్మ ఎక్కువ ఇష్టమా?
ఇద్దరు.
ఎక్కువ తమ్ముడు పెడతావు?
మమ్మీ ఎక్కువ ఇష్టం. మమ్మీ రీపోస్ట్ చేయదు కదా, తమ్ముడు అయితే రీపోస్ట్ చేస్తాడు.
ఇదే ఇది.
అంటే మా మమ్మీ చూస్తది పాపం, తనకి ఆ, తెలిసినా సరే చెయ్యి అంటే అలా ఏం తెలీదు ఇలా మెయింటైన్ చేయాలి అదంతా.
ఉమ్, అవునా. ఆ,
ఊరికే మా మమ్మీ యూట్యూబ్ చూసుకుంటది, టీవీ చూసుకుంటది కానీ.
ఉమ్, ఉమ్. సీరియల్స్ ఎందుకు ఆపేసావు?
సీరియల్స్ ఎందుకు ఆపేశాను అంటే అసలు నేను సీరియల్స్ చేద్దామని రాలేదు, నేను మూవీస్ చేద్దామని కూడా రాలేదు. నాకు ఫస్ట్ నుంచి యాంకరింగ్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది.
హోస్టింగ్ చేస్తావా?
<chuckles> ఆల్రెడీ చేస్తున్నా.
ఓకే.
సో ఇప్పుడు యా నేను హోస్టింగ్ కూడా చేస్తాను అనమాట. కొంచెం బతుకుతున్నాను లైఫ్ లో అంటే ఆ హోస్టింగ్కి వచ్చిన డబ్బులే బయట.
హోస్టింగ్.
యా, సో అట్లా.
హోస్టింగ్ సీరియల్స్ అంటే లైక్ నార్మల్గా
అంటే మానేయాలని ఏం లేదు. ఇప్పుడు నేను జెమినీకి ఒక సీరియల్ చేసా, భాగ్యరేఖ అని, హీరోయిన్ గా చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈటీవీ కాంచనమాల ఫస్ట్ది, సెకండ్ హీరోయిన్, అప్పట్లోనే సెకండ్ హీరోయిన్ గా చేసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మా టీవీ చిట్టి తల్లి చేసా, Zee Telugu Ram Chakkani Sita.
హ్మ్. హ్మ్.
Four channels cover అయిపోయినాయి.
హ్మ్.
సో ఇది కాదు, ఇంకొక స్టెప్ ఎదగాలి.
హ్మ్.
సో ఈలోపు మూవీస్ రిలీజ్ అవ్వడం, అందరూ మూవీ ఆఫర్స్ రావడం, వెబ్ సిరీస్ రావడం, సో రెండు డేట్స్ మేనేజ్ చేయడం కష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ నాకు మళ్ళీ వెళ్ళాలనిపిస్తే సీరియల్స్కి వెళ్ళిపోతా.
వెళ్తావా?
ఆ, అట్లా ఏం లేదు, ఇప్పటికీ చేస్తారు నిజంగా.
వెళ్తావా? వస్తున్నాయి ఆఫర్స్ సీరియల్స్? చేస్తారా?
ఆ పాపం. యాహ్!
మరి ఎందుకు చెయ్యవు? చాలా మంది ఆ సీరియల్ ఆఫర్ కూడా లేక ఇబ్బంది పడతారు కదా ఐషు.
ఎందుకు చేయను అంటే నాకు వస్తున్నాయి కదా మూవీస్, వెబ్ సిరీస్ చేసుకుంటున్నా కదా, ఏదో చిన్న చిన్న సినిమాల్లో హీరోయిన్ గా చేసుకుంటున్నాలే.
హ్మ్. హ్మ్. బిజీ ఉన్నావని.
కొంచెం బిజీ ఉండే. అంటే ఇప్పుడు సపోజ్ నేను సీరియల్ ఒప్పుకున్నాను one and three, two and four అలా వీక్స్ బ్లాక్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ వీక్స్లో నాకు ఏమైనా వచ్చినా నేను బయట హోస్టింగ్, ఇప్పుడు నేను యూఎస్ వెళ్ళి హోస్టింగ్ చేస్తా తెలుగు కమ్యూనిటీస్కి, దుబాయ్ వెళ్ళి హోస్టింగ్ చేస్తా, లేకపోతే ఇక్కడే మన సరౌండింగ్స్లోనే ఇండియాలోనే చాలా స్టేట్స్ లో
హ్మ్. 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 ఇక్ ఇక్కడ కన్నా ఎ ఎక్కడికన్నా ఎక్కువ దుబాయ్‌లోనే, యూఎస్‌లోనే తిరుగుతావు కదా!
మన తెలుగు కమ్యూనిటీస్ ఎక్కువ ఉన్నాయి అక్కడ. వాళ్ళు నా హోస్టింగ్ ఇష్టం, మరి నేనేం చేయను, వెళ్ళాల్సి వస్తుంది అలా.
అవును. అదే.
అవని అవని ఇక్కడ దాటి వెళ్ళలేదు ఎప్పుడు.
<laughs>
నువ్వు ఈ జబర్దస్త్ వైపు, ఈటీవీ వైపు ఎప్పుడు తిరిగావు? ఈ జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ.
ఎప్పటి నుంచో అసలు చెప్పాలి అంటే ఆది గారు బిఫోర్ తెలుసు అనమాట. నేను హోస్టింగ్ చేసేటప్పుడు ఓపెనింగ్స్ కి వాటికి వీళ్ళ టీమ్స్ వచ్చేవాళ్ళు.
హ్మ్. ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పట్లో అడిగేవాళ్ళు, చేస్తావా అంటే ఆహా చేయను అనేదాన్ని అనమాట.
ఉమ్, ఉమ్,
మనకి యాక్టింగ్ ఇవన్నీ అసలు వచ్చిద్దా అనే ఫీలింగ్ లో ఉండేదాన్ని నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే చిన్నప్పటి నుంచి ఏంటంటే ఒకటి ఏదన్నా అడుగు అంటే దానిలో వేల్లో కాలో పెట్టాను అంటే దానిలో టాప్ ఉండాలనే ఉంటాను, అట్లానే కష్టపడతా, హార్డ్ వర్క్ చేస్తా.
ఉమ్, Mm. ఉమ్,
సో అట్లా ఆది గారు ముందు అప్రోచ్ అయ్యే లేదు అని చెప్పి చెప్పాను.
ఉమ్,
తర్వాత ఇండస్ట్రీకి వచ్చాక నేను సీరియల్స్ చేసినప్పుడు ఆది గారు అడిగారు, జబర్దస్త్ చేయొచ్చు కదా, చేస్తాను అన్న.
Mm. ఉమ్,
సో అలా ఆది గారితో కంటిన్యూ అయ్యాను, రాఘవ్ గారు అండ్ జబర్దస్త్ శ్రీదేవి సైమంటేనియస్ గా చేసేదాన్ని.
Mm,
సో నిజం చెప్పాలి అంటే వాటి వల్లే నాకు మంచి పేరు కూడా వచ్చింది.
మంచి పేరు ఫేమ్ వచ్చింది.
బయట ఎవరు ఐశ్వర్య ఉల్లింగల అన్నారు, జబర్దస్త్ ఐశ్వర్య అని అంటారు.
జ- అవును, జబర్దస్త్ Aishwarya.
Yeah.
కానీ మరి ఎన్ని సినిమాలు ఇవన్నీ చేసావు కదా, కానీ దాని వల్ల పేరు వచ్చింది. హ్యాపీయా మరి నీకు అది?
I'm happy.
Hmm?
I'm happy.
ఎంత ఇచ్చేవాళ్ళు నీకు జబర్దస్త్ అప్పుడు చెప్పు?
అలాంటివి చెప్పకూడదు.
మామూలే.
అలాంటివి చెప్పకూడదు.
స్టార్టింగ్ వచ్చేవా పేమెంట్?
ఆహా, చెప్ప. ఓకే.
ఓకే ఓకే.
శ్రీదేవికి బాగానే పే చేసేవాళ్ళు, పర్ఫార్మెన్స్ అన్ని ఉండేవి.
బానే Mm.
జబర్దస్త్ కూడా లైక్ ఓకే, అంటే మ- అందరూ జనాలు ఏవో వేలు లక్షలు వచ్చేస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ వేలు వస్తాయి కానీ మరి లీడర్స్కి వచ్చేంత మాకు రావు.
Hmm.
లైక్ టీమ్ లీడర్స్కి ఏవైతే వస్తాయో అంత రాదు. బట్ నీ ప్రొఫైల్ని బట్టి వస్తాయి. ఇప్పుడు నేను నా ప్రొఫైల్కి నాకు ఎక్కువే ఇస్తారు. స్టార్టింగ్ ఇప్పుడు నువ్వు ఇప్పుడే వెళ్ళావంటే నీ ప్రొఫైల్కి ఒకలాగా ఇస్తారు పేమెంట్.
అవును అవును డిపెండ్స్.
డిపెండ్స్ అంతే. Yeah.
అలాగా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ చేయడం ఆపేసావా? ఇప్పుడు అవి ఆపేసావా?
ఆ, ఇప్పుడు కొంచెం షోస్ కంటెస్టెంట్, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి యాంకరింగ్ చేయాలనుకుంటే, సో కంటెస్టెంట్ గా చేస్తే కంటెస్టెంట్ కి రావాల్సిన పేరు నాకు వచ్చేసింది.
ఉమ్, Mm.
సో ఇంకా అట్లానే అయిపోతుంది కదా, అట్లా కాదు, కొంచెం మారాలి.
Mm. Mm.
కంటెస్టెంట్ గా చేస్తే యాంకరింగ్ ఎలా ఇస్తారు?
Mm.
అందుకే ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకున్నాను.
Mm.
బట్ ఎప్పుడు మల్లెమాల వదల్లా, ఎప్పుడు కాల్ చేస్తారు, చేస్తారా, ఈ షో ఉంది, ఆ షో ఉంది అని.
ఎప్పుడు మళ్ళీ మళ్ళీ ముద్దు బిడ్డ.
మల్లెమాల ఆ, ముద్దు బిడ్డ చెప్పచ్చు.
<laughs>
లైక్ మల్లెమాల అని కాదు, ఎక్కడైనా సరే ఎప్పుడు ఎవరు వదులుకోరు నన్ను.
ఆ.
కాల్స్ వస్తూనే ఉంటాయి, సీరియల్స్ కానీ సిరీస్ కానీ మూవీస్ కానీ, ఏవో పేమెంట్స్ కుదరక చేసుకోం కానీ.
ఉమ్, ఉమ్.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.